హాయ్ పిల్లలు.
Hi teacher.
Very good. ఇప్పుడు మనము ఒక కథ చెప్పుకుందాము. కథ పేరు దొరకని జింక. ఏం పేరు?
దొరకని జింక.
దొరకని జింక.
దొరకని జింక.
ఒక అడవిలో అంట ఒక జింక ఉందంట. ఆ జింక తెలుసు కదా మీకు?
తెలుసు.
రోజు ఉదయం పూట అడవిలో ఏమైనా కూరగాయలు దొరుకుతాయేమో అని చెప్పి అడవిలోకి వెళ్ళి వెతుక్కుంటూ బయలుదేరిందంట ఒకరోజు. అట్లా ఎందుకు దానికి కూరగాయలు?
తినడానికి.
అలా వెతుక్కుంటూ అడవిలో వెళ్తూ ఉంటే అనుకోకుండా ఒక సింహం ఎదురైందంట. ఆ సింహం ఎలా ఉందంటే బాగా ఆకలిగా ఉందంట ఆ సింహం. ఆ సింహం ఎప్పుడైతే ఈ జింకని చూసిందో, ఆహాహా, ఈరోజు నాకు మంచి విందు భోజనం దొరికింది, ఇంకా ఆ జింకని తినేద్దామని చెప్పి ఎగిరి దాని మీదకి దూకిందంట. అప్పుడు జింక అదిరిపడి వేగంగా వెనక్కి తిరిగి పరిగెత్తడం మొదలుపెట్టిందంట. కానీ సింహం అయితే దాన్ని వదలలేదంట. దాని వెనుకబడి అలాగే తరుముతూ ఉందంట. అట్లా జింక పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే జింకకి ఒక కోతి కనిపించిందంట. ఎవరు కనిపించారు?
కోతి.
కోతిని అడుగుతుంది జింక, కోతి మామ, కోతి మామ, ఎలాగైనా ఈ సింహం నుంచి నన్ను కాపాడవా? నీకు మంచి తీయని మామిడికాయలు ఎక్కడ దొరుకుతాయో నేను దారి చెప్తాను అని వేడుకుందంట. బతిమలాడింది. ఏం బతిమలాడింది?
కోతి మామ, కోతి మామ,
ఎలాగైనా ఈ సింహం నుంచి కాపాడు.
ఎలాగైనా ఈ సింహం నుంచి కాపాడు.
కాపాడితే ఏం చేస్తానని చెప్పింది?
తీయని
మామిడి పండ్లు ఎక్కడ దొరుకుతాయో నీకు చెప్తాను అని చెప్పింది. అప్పుడు కోతి సరే అని చెప్పి ఒక లావు రాయి తీసుకొని బలవంతంగా దాని బలమంతా ఉపయోగించి ఇసిరి సింహం మీదకేసిందంట. సింహం మొహం మీదకేసిందంట. సింహం మొహం మీద రాయి పడ్డంతో సింహానికంట మూతి పగిలిందంట. మూతి పగిలి సింహానికి ఇప్పుడు ఏమైంది? బాగా కోపం వచ్చేసింది. కోపం వచ్చేసి ఇప్పుడు జింకను వదిలిపెట్టేసింది. జింకను వదిలిపెట్టి ఎవరిని తరమడం మొదలుపెట్టింది? కోతి. కోతిని తరమడం మొదలుపెట్టిందంట. అప్పుడు ఏం చెప్తుంది తెలుసా? నీకు చేత అయితే నా మీదకి రా, జింక మీదకి కాదు, ఈసారి మూతి కాదు తలే బాల కొడతాను అని చెప్పిందంట. అని చెప్పడంతో సింహానికి ఇంకా కోపం ఎక్కువైందంట. ఏ నువ్వెంత, నువ్వు నా తల పగల కొడతావా, ఉండు నీ పని చెప్తా అని చెప్పి ఎగిరి కోతి మీదకి దూకపోయిందంట. దూకపోయేటప్పటికి కోతి సింహానికి అందకుండా ఏం చేసింది?
చెట్టు మీద ఎక్కింది.
చెట్టు ఎక్కేసింది. Very good. ఎగురుకుంటూ ఎగురుకుంటూ పోయి చెట్టు ఎక్కేసిందంట. ఇంకా సింహం ఏం చేయలేక నిరాశతో జింక కోసం చూసింది. అప్పుడు జింక ఉంటుంది అక్కడే? ఉంటుందా?
ఉండదు.
ఎక్కడుంటుంది? తప్పించుకొని పారిపోయిందనమాట.
వెళ్ళిపోయింది.
ఇంకా సింహానికి జింక దొరకలేదు,
కోతి దొరకలేదు.
కోతి దొరకలేదు. అలాగా సింహము కోతి, కోతి జింక కలిపి ఉపాయంతో సింహం నుంచి తప్పించుకున్నాయంట. అది ఉపాయం ఉంటే ఎంతటి అపాయమైనా తప్పించుకోవచ్చు.
ఇప్పుడు అది పెట్టండి టీచర్. కొత్త బట్టలు.